Praise the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. మరి మనల్ని ఇంత క్షేమంగా ఇన్ని దినాల నుంచి మనల్ని ఇంత క్షేమంగా ఉంచినందుకు యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తమైన దేవానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. సర్వోన్నతుడా నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా అయా నీకే వందనాలయా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నీకే గొప్ప వెలలేని వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రము రాజా. పరిశుద్ధాత్మ తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి ఈ ఈ సమయానికి మనకు తీసుకొచ్చిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలయ్యా. అయా తండ్రి ఈ సమయం చూడలేక ఎంతో మంది ఉన్నారు ప్రభా తండ్రి. మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు, ఈ దినం ఇచ్చినందుకు, ఈ నూతనమైన దినంలో మమ్మల్ని తీసుకొచ్చిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ఈ నూతనమైన దినం చూడలేక ఎంతో మంది బిడ్డలు ఉన్నారు ప్రభా తండ్రి. ఎంత గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా నీకే వందనాలయ్యా. అయా తండ్రి గడిచిన కాలమంతయు కాచి కాపాడి ప్రభా నీ సజీవమైన రెక్కల కింద మాకు దాచుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. ఇంక నుంచి కూడా ప్రభు మాకు తోడుగా నీడగా నీ ఉండమని ప్రార్థిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ దేవా ప్రతి ఒక్క బిడ్డకు తోడుగా నీడగా ఉండండి రాజా. ప్రతి ఒక్క బిడ్డ సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. నీ కృపతో నీవు బలపరిచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ దేవా స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవా అయా తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. నిన్ను నమ్ముకోలేక ఎంతమంది బిడ్డలు వ్యర్థంగా ఉంటున్నారో ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని నిన్ను నమ్ముకునే కృపను దయచండి ప్రభా. నిన్ను ఆరాధించే బిడ్డలుగా మార్చండి ప్రభా. నిన్ను స్తుతించే బిడ్డలుగా మార్చండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా విగ్రహారాధికులను చూసి కనికరించండి ప్రభా. అయా వారిని మార్చండి ప్రభా. వారి కృ వారి కృప చూపించండి పరిశుద్ధాత్మ దేవ. వారికి మారు మనసు దయచేసి ప్రభా నీ వైపు చూసే వారిగా మార్చండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి. పరిశుద్ధాత్మతో నింపయ్యా, అభిషేకముతో నింపు తండ్రి. అయా నీ రక్తముతో కడిగి పరిశుద్ధ పరచమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా దాటిపోవద్దయ్యా. ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా అయా తండ్రి అయా లోకానుసారంగా పడిపోకుండా ప్రభా అయా లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. నిన్ను నమ్ముకొని నీ విశ్వాసంతో నిన్ను ఆరాధించే వారిగా వారిని మార్చండి తండ్రి. అయా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా తండ్రి ఎంతమంది బిడ్డలు ప్రభని స్తుతించలేక ప్రభ దూరంగా ఉంటున్నారు ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నేను స్తుతించ అనుదినము అనుక్షణము ప్రభా నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి ఘనపరిచే వారిగా వారిని మార్చండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మార్చు ప్రభా.
నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి, పరిశుద్ధాత్మతో నింపయ్యా. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా తండ్రి. ఈ లోకానుసారంగా జీవిస్తున్న ప్రతి ఒక్క బిడను దర్శించిన తండ్రి నీకే స్తోత్ర స్తోత్రం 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 తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని ప్రభువా. అయా తండ్రి ఏ బిడ్డ కూడా వ్యర్థంగా పోకూడదు పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి రక్షణ లేక ఇంకెంతమంది బిడ్డలు ఉన్నారు ప్రభా అయా ఈ లోకంలో ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ వింటున్న ప్రతి ఒక్క బిడ్డ రక్షణ లేక ఏ బిడ్డ అయితే ఉంటుందో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డ రక్షణ తీసుకునే ఒక వారిగా మార్చండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ రక్షణ పొందుకోవాలి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బిడ్డ అయా తండ్రి రక్షణ తీసుకునే వారిగా మార్చండి ప్రభా. ఇంకెంతమంది అయితే బిడ్డలు తీసుకోలేకుంటున్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు దయచేయండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డకు రక్షణ దయచేయండి పరిశుద్ధాత్మ తండ్రి. వారిని నీ బిడ్డగా చేసుకోమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ నీకే స్తోత్రం అయ్యా, స్తోత్రము రాజా. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం రాజా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి రక్షణ మార్గంలో నడిపించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి. యవనస్తులను చూసి కనికరించండి ప్రభా. యవన కాలంలో ప్రభ నీ కాడి మోసేవారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క యవనస్తులను యవనస్తురాలను చూసి కనికరించండి ప్రభా. ప్రతి ఒక్క యవనస్తుడిని యవనస్తురాలను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా బిడ్డల పట్ల నీ పట్ల ప్రభ ఎదిగే కృపను దయచండి ప్రభా. ఇప్పటి నుంచే ప్రభా ఏ తండ్రి నీ ఎంత ఎదుగు పై భక్తులు కలిగి ఉండే కృపను దయచండి పరిశుద్ధాత్మదేవ. జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి ఒక్క యవనస్తుని యవనస్తురాలను జ్ఞాపకం చేసుకో ప్రభా. నువ్వు దర్శించండి, వారిని తాకండి పరిశుద్ధాత్మదేవ, వారిని ముట్టండి ప్రభా. అయా ఈ వయసులో ప్రభా తండ్రి అయా ప్రేమ అనే మాయలోకంలో పడిపోకుండా ప్రభా బిడ్డలను లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క జ్ఞాపకం చేసుకుని ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో ప్రభా. అయా నువ్వు లేవనెత్తని ప్రభా, మంచి మార్గంలో నడిచే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచండి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభువా. నీకే స్తోత్రం అయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా చిన్న బిడ్డల పట్ల నీ కృప చూపించండి ప్రభువా. బిడ్డలు ప్రభా స్కూళ్ళకు వెలుచుండగా అయ్యా ఇంటికి చేరుకుని క్షేమంగా చేసుకునే కృపను దయచండి ప్రభా. స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రభా, కాలేజీలకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రతి ఒక్క బిడ్డకు తోడుగా నీడగా ఉండండి రాజా. వారికి రక్షణ సమయం దయచండి ప్రభా, రక్షణ రక్షణ దయచండి ప్రభా. అడుగు జాడలను తోడుగునండి రాజా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. మంచి ఆరోగ్యాలు బిడ్డలకు దయచండి ప్రభా. అయా నీకే స్తోత్రం. చిన్న బిడ్డలు ఇంటి దగ్గర ఉన్న వారు కూడా చూసి జ్ఞాపకం జ్ఞాపకం చేసుకో ప్రభా. వారికి తోడుగా నీడగా ఉండండి రాజా. మంచి ఆరోగ్యాన్ని వారి ఏసు అడుగులో తోడుగా ఉండండి రాజా. నీ కృపతో నింపి మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ్యా. పరిశుద్ధాత్మ ప్రతి ఒక్క చిన్న బిడ్డ నుంచి పెద్ద బిడ్డల వరకు ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా తండ్రి నీకు స్తోత్రం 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 స్తోత్రము తండ్రి. అయా తండ్రి అయా బలహీనంగా బాధపడుతున్న ప్రతి ఒక్క రోగిని ముట్టండి ప్రభా. అయా హెచ్ఐవితో బాధపడుతున్నారు ప్రభా తండ్రి, ఇబ్బంది పడుతున్నారు ప్రభా. ఆ రోగిని ఆ రోగం నుంచి విడిపించండి ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో ప్రభా హెచ్ఐవి నుంచి ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డని స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవను తాకండి పరిశుద్ధాత్మదేవ.
అయ్యా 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 థైరాయిడ్తో ప్రభా తండ్రి, బీపీలతో, షుగర్లతో ప్రభా తండ్రి, ఎన్నో వ్యాధులు, రకరకాల వ్యాధులు ప్రభా అయ్యా తండ్రి, ఈ రోగాలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా బిడ్డలు ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా, ప్రతి ఒక్క రోగిని తాకండి పరిశుద్ధాత్మదేవా, నీకే స్తోత్రం అయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవాని జ్ఞాపకం చేసుకో, ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి ప్రభా. హాస్పిటల్ పాలయ్యే రోగిని, ప్రతి ఒక్క రోగిని తాకండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బెడ్ మీద పడుకున్న ప్రతి ఒక్క బిడ్డను తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క రోగిని తాకయ్యా, నువ్వు స్వస్థపరచు వాడవే ప్రభు తండ్రి, నువ్వు స్వస్థపరచు వాడు ప్రభు తండ్రి, నువ్వు తాకండి ప్రభు అయ్యా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయ్యా స్వస్థ స్వస్థపరచండి తండ్రి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క రోగులను తాకండి పరిశుద్ధాత్మదేవ. హాస్పిటల్లో మరణ పడకలో ఉంటున్నారు ప్రభా, అయ్యా వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఐసీలో ఉంటున్నారు ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. వారికి స్వస్థత దయచేయండి ప్రభా, వారిని తాకండి ప్రభా, ఒక్కసారి వారిని తాకండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ హాస్పిటల్ ప్రతి ఒక్క హాస్పిటల్ చుట్టూ కంచె వేయండి ప్రభా, ప్రతి ఒక్క రోగిని ముట్టండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా ఒక్కసారి వారిని తాకమని అడుగుతుండే పరిశుద్ధాత్మదేవ, వారిని స్వస్థత దయచేయండి ప్రభా. అయ్యా బిడ్డలను స్వస్థత దయచేయండి ప్రతి ఒక్క బిడ్డకు దయ దర్శించండి ప్రభా, నువ్వు తాకండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీకే స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయ్యా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నువ్వు జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ తండ్రి. అయ్యా నీకే స్తోత్రము తండ్రి. అయ్యా ఉద్యోగాలు లేక ఎంతో మంది బిడ్డలు ప్రభు ఎదురు చూస్తున్నారు ప్రభా. అయ్యా గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారు ప్రభా, అసలు జాబులు లేక ఏదో ఒక జాబ్ అని చెప్పి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయ్యా జాబుల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. వారికి జాబులు వచ్చేలా, వారికి అనుకున్న జాబ్ వచ్చేలాగా సహాయం దయచేయండి తండ్రి. నీ కృపతో నింపయ్యా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయ్యా వారికి జాబుల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారికి జాబులు వచ్చేలాగున, వారు అనుకున్నది సాధించలాగున వారికి సహాయము దయచండి ప్రభా. అయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారికి ప్రభా గవర్నమెంట్ జాబులు రావాలి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ మీద విశ్వాసంతో మొరపెడుతున్న వారికి అయ్యా వారికి సమాధానం దయచండి ప్రభా. వారికి వారికి ఖచ్చితంగా ప్రభా వారికి జాబులు వచ్చేలాగున సహాయం దయచండి ప్రభా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు సహాయం దయచండి ప్రభా. వారి గవర్నమెంట్ జాబులు వచ్చేలాగున సహాయం దయచండి ప్రభా. జాబుల కొరకు ఎదురు చూసిన ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయ్యా నువ్వు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి జాబులు వచ్చేలాగున సహాయం దయచండి ప్రభా. అయ్యా పనులు లేని వారికి పనుల సహాయం దయచండి ప్రభా. కృప చూపించండి ప్రభా. వ్యాపారాలు సాగని వారికి వ్యాపారాలు సాగే కృపను దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. ఆటో డ్రైవర్ల చుట్టూ నీ కాపుదల భద్రతను దయచండి ప్రభా. బస్సు డ్రైవర్ల పట్ల నీ కాపుదల భద్రతను దయచండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క వాహనం చుట్టూ కంచె వేయండి ప్రభా. కార్ల విషయంలో కానీ లారీల విషయంలో కానీ ప్రభా నువ్వు తోడుగా నీడగా ఉండండి రాజా. ప్రయాణం చేసేటప్పుడు ప్రభా నీ క్షేమంగా వెళ్ళి వారందరూ వచ్చేటకు సహాయం, వారి క్షేమంగా వారి గృహాలకు చేరుకున్నకు సహాయం దయచండి ప్రభా. ప్రతిరోజు ప్రతి దినము ప్రభా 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 ప్రతి ఒక్క వాహనం చుట్టూ కాపుదల భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవా నీకే స్తోత్రం అయ్యా, స్తోత్రము రాజా. అయ్యా కుటుంబంలో సమాధానం లేక ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ప్రభా. కుటుంబంలో సమాధానం దయచండి ప్రభా, నెమ్మదిని దయచండి పరిశుద్ధాత్మదేవ.
ఏ కుటుంబంలో సమాధానం లేక నెమ్మది లేక ఉంటున్నారో పరిశుద్ధాత్మదేవ, వారి కుటుంబంలో సమాధానంతో నింపు యేసయ్యా. వారి కుటుంబంలో సంతోషంతో నింపు పరిశుద్ధాత్మదేవ. అయ్యా సంతోషం సమాధానంతో వారి కుటుంబాల్లో నెమ్మది లేక ఎంతమంది ఉంటున్నారు ప్రభా, వారి కుటుంబంలో సంతోషం సమాధానంతో నింపమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. ఎన్ని కుటుంబాలు ప్రభా తండ్రి అయ్యా దుఃఖాలతో నింపబడి ఉన్నారో ప్రభా తండ్రి, ఆ దుఃఖంతో నింపబడిన వారి కుటుంబాలను సంతోషంగా మార్చమని అడుగుతున్న తండ్రి, అయ్యా సంతోషంతో నింపమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. ఏ కుటుంబం కూడా ప్రభా బాధలో దుఃఖంలో ఉండకూడదు పరిశుద్ధాత్మదేవ. నిన్ను నమ్మిన బిడ్డలు ప్రభ ఎన్నడూ ప్రభ దుఃఖపడకూడదు పరిశుద్ధాత్మదేవ. సంతోషంగా వారి గృహాలలో వాళ్ళు ఉండటకు నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ప్రభా. ఏ బిడ్డ వ్యర్థంగా పోకూడదు పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రం అయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా పరిశుద్ధుడా స్తోత్రం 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 తండ్రి. కుటుంబాల్లో సమాధానం లేక భార్యాభర్తలు విడిపోయిన వారు ఉన్నారు ప్రభా తండ్రి. ఆ కుటుంబానికి జతపరచండి ప్రభా, ఆ భార్యాభర్తలను జతపరచండి పరిశుద్ధాత్మదేవ. ఎంతమంది బిడ్డలు ఉన్నారు ప్రభా, అయ్యా ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ప్రభా మాట చిన్న మాటలకు కూడా ప్రభా దూరం అయిపోయిన వారు ఉన్నారు ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో తండ్రి. వారిని ఏక మనసుతో ప్రభ జతపరచమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషం సమాధానంతో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచండి ప్రభా. గర్భఫలాల కోసం ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు ప్రభా. అయ్యా తండ్రి రోధిస్తున్నారు ప్రభా ప్రభా యేసయ్యా తండ్రి గర్భఫలం లేక ప్రభా వారి గర్భధారణ తెరవమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచండి పరిశుద్ధాత్మదేవ. వారి గర్భాలను తెరవమని అడుగుతున్న తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా. వారి గర్భఫలం లేక ఎంతమంది బిడ్డలు ప్రభా ఇబ్బంది పడుతున్నారో ప్రభా, బాధపడుతున్నారో ప్రభా, వారి గర్భాలను తెరవమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ గర్భఫలం ఇచ్చిన వారికి సుఖమైన కాన్పును దయచని ప్రభా. వారికి తోడుగా నీడగా ఉండి మంచి ఆరోగ్యంతో నింపమని అడుగుతున్న తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ అయా నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా తాగుబోతులను మార్చమని అడుగుతున్న తండ్రి పరిశుద్ధాత్మదేవ. తాగుబోతులు ఎంతమంది బిడ్డలు ఉన్నారు ప్రభా. అయ్యా ఎంతమంది భర్తలు తాగుబోతులతో ఉన్నారు ప్రభా, ఎంతమంది బిడ్డలు తాగుబోతులుగా ఉన్నారో ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని విడిపించండి ప్రభా, తాగుడు నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. తాగుబోతులను ముట్టండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా తాగుడు నుంచి విడిపించండి ప్రభా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మ తండ్రి. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి. వ్యభిచారం చూసి కనికరించండి ప్రభా. వ్యభిచారం నుంచి విడిపించండి ప్రభా. ఈ లోకంలో అదొక అయ్యా తన ఫ్యాషన్ అయిపోయింది ప్రభా తండ్రి. వ్యభిచారం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్న తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి ప్రభా. నీ కృప చూపించండి ప్రభా. ఎంత పెద్ద బిడ్డలు ప్రభా ప్రభా పాపంలో పడిపోతున్నారు ప్రభా, పాపం నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ.
అయ్యా తండ్రి, సిగరెట్లు ప్రభా, గుట్కాలు ప్రభా, ఖైనీలు ప్రభా, వీటన్నిటి నుంచి ఎంతమంది బానిసలు అవుతున్నారో ప్రభా, వారందరినీ విడిపించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా ప్రతి ఒక్క అలవాటు నుంచి, చెడు అలవాటు నుంచి దూరపరచండి తండ్రి. అయ్యా నీ బిడ్డలుగా వాడుకో పరిశుద్ధాత్మదేవ. వారికి అందరికీ ఎంతమంది బిడ్డలు ఉన్నారో ప్రభా, అయ్యా చెడు అలవాట్లు మాన్పివేయండి ప్రభా. మాన్చుకు మారుకును మానుకునే కృపను వారికి దయచండి ప్రభా. వారికి అలవాట్ల నుంచి దూరపరచండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. ప్రతి ఒక్క గు ప్రతి ఒక్క బిడ్డని ముట్టండి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డని తాకండి, జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. తాగుడు నుంచి విడిపించండి, తాగుబోతులను మార్చండి ప్రభా. అయ్యా చెడు అలవాట్లు ఉన్న చెడు అలవాట్లకు మారు మనసు దయచండి ప్రభా. సిగరెట్లు, గుట్కాలు, పాన్ పరాకులు వేసుకున్న సిగరెట్ ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. నువ్వు స్వస్థపరచండి వారిని, వారి అలవాట్ల నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. నువ్వు తాకమని అడుగుతున్న పరిశుద్ధాత్మ తండ్రి, నీ రక్తంతో కడిగయ్యా. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. నేను చేసిన ప్రార్థన తప్పును దయతో క్షమించమని ప్రార్థిస్తున్న తండ్రి. నన్ను తగ్గించుకుని నేర్చిస్తున్న పరిశుద్ధాత్మదేవ, నా ప్రార్థన తప్పును దయతో క్షమించండి ప్రభా. ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని ప్రార్థిస్తున్న తండ్రి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తూ ప్రభా, నీవే మహిమ ఘనత ప్రభావం చెందుకోమని ప్రార్థించుకున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయ్యా నా ప్రార్థన తప్పును దయతో క్షమించమని ప్రార్థించుకుంటూ ప్రతి ఒక్కరు విన్నవారు ప్రతి ఒక్క కృప కృపను దయచమని ప్రార్థించుకుంటూ నీ కృపతో నీవు బలపరిచి మహిమపరిచి ప్రార్థించేసే అతి శ్రేష్టమైన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.